హాయ్ అండి, అందరికీ శుభోదయం. సో ఏదైతే మనం చెప్పుకున్నామో ఈ వెదర్ రిపోర్ట్లో, సో ఆ నెదర్ ఫర్దర్ అప్డేట్ ఏంటంటే, సో మనకి ఏదైతే ఈ తీవ్ర అల్పపీడనం అనేది క్రాస్ అవడం జరుగుతుంది ఈరోజు నైట్కి. సో ప్రజెంట్ అయితే మనకి హెవీ రెయిన్స్ అంటే భారీ వర్షాలు అయితే మనకైతే ఎక్కువ మొత్తంలో శ్రీకాకుళం జిల్లాలో కురుస్తున్నాయని చెప్పేసి చూడొచ్చు ఆల్రెడీ. సో అదేవిధంగా మన ఎవరైతే సబ్స్క్రైబర్లు ఉన్నారో వాళ్ళకి కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. సో ఆల్రెడీ అక్కడ గంటకి అరవై నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వీస్తున్నాయని చెప్పేసి చూడొచ్చు. అదేవిధంగా ఎక్కువ మొత్తంలో గాలులు, వర్షం కూడా బీభత్సంగా పడుతుంది. ప్రజెంట్ లైవ్లో కూడా చూపిస్తున్నారు. అయితే ఇది ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుంది అప్ టు రెండు వరకు. మళ్ళీ మూడు అంటే మధ్యాహ్నం మూడు నుంచి మళ్ళీ అది క్రమంగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఈ క్రమంలో మాత్రం మనకి ఎక్కువ మొత్తంలో ఇంకా వర్షాలు, అదేవిధంగా గాలి కూడా గంటకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలి కూడా వీచే అవకాశం అయితే ఉంటుంది. సో కొద్దిగా అలర్ట్గా ఉండండి. మ్యాక్సిమం మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి ఉన్నాయి. ఇంకా అదే కాకుండా శ్రీకాకుళమే కాకుండా విజయనగరం కూడా మనకైతే హెవీ రెయిన్స్ అయితే ఉంటాయి ఈరోజు కూడా. సో ఇంకా బొబ్బిలి, పార్వతీపురం, అదేవిధంగా గజపతినగరం, విజయనగరం ఇవన్నీ కూడా మనకి మధ్యాహ్నం రెండు మూడు వరకు ఇదే విధంగా కంటిన్యూస్గా రెయిన్స్ అనేవి ఎక్కువ మొత్తంలో పడతాయి. సో కొద్దిగా అలర్ట్గా ఉండండి. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో. నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ ఇద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో. Weather news for Andhra.